తొందరగా ఇందిరమ్మ ఇల్లు నిర్మాణం పూర్తి చేసి గృహప్రవేశం చేసిన రోజు ఇచ్చిన మాట ప్రకారం లబ్ధిదారులకు పట్టు వస్త్రాలు, యాట పొట్టేలు ఇస్తానని ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య హామీ ఇచ్చారు. యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణంలో నేడు ఎమ్మెల్యే ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణం పురోగతిని పరిశీలించేందుకు ఉదయం ఆరు గంటలకు మార్నింగ్ వాక్ చేసి ప్రతి ఇంటి నిర్మాణం చూశారు. సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాల ప్రకారం ప్రజాపాలన ఒకవైపు, అభివృద్ధి మరోవైపు కొనసాగిస్తున్నామన్నారు. ఎమ్మెల్యే వెంట జిల్లా మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు నీలం పద్మ వెంకటస్వామి, మాజీ ఎంపీపీ గంధమల్ల అశోక్, కాంగ్రెస్ పార్టీ నాయకులు వెంకటేశ్వరరాజు, విజయ్ కుమార్, ఎంఏ ఏజాజ్, వార్డు నాయకులు, అధికారులు ఉన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఆలేరు నియోజకవర్గంలోని ఆలేరు హెడ్ క్వార్టర్లో ఇందిరమ్మ ఇల్లు పరిశీలించడం జరుగుతుంది. ఈ ఆలేరు నియోజకవర్గంలోని ఆలేరు టౌన్లో హెడ్ క్వార్టర్లో నూట అరవై ఇండ్లు మంజూరు చేసి ఇంచుమించు నూట నలభై దాకా ముగ్గులు పోసి బీస్మెంట్లు వర్క్ ప్రారంభమవుతుంది. ఈరోజు మార్నింగ్ ఆరు గంటలకే సుమారు ఇప్పుడు నలభై ఇండ్లు చూసినాము. అందరూ కూడా బీస్మెంట్ కంప్లీట్ చేసుకున్నారు. బీస్మెంట్ కంప్లీట్ చేసిన వాళ్ళకి ఇక్కడ కమిషనర్ గారిని, వార్డ్ ఆఫీసర్ కానీ, ఏఈ గారు అందరూ కూడా వచ్చే వారంలో వాళ్ళకి బీస్మెంట్ బిల్లు పడే విధంగా త్వరితగత ఇందిరమ్మ ఇల్లు కంప్లీట్ చేయాలి. ప్రతి బెనిఫిషియరీ కూడా చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. గత పదేళ్ళుగా మా కల ఈ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మాకు నెరవేరిందని చాలా ఆనందం ఇస్తున్నారు. అందుకే వాళ్ళకి త్వరితగత బిల్లు ఇచ్చి ఇంకా ఇందిరమ్మ ఇల్లు ఫాస్ట్ చేయాలనే ఉద్దేశంతో ఇలా ప్రతి ఇల్లు నూట నలభై ఇండ్లను పర్యవేక్షించి పనులు ఎట్లవుతున్నాయో, పురోగతి ఎట్లుందో చూసి వాళ్ళకు కూడా ఇంకా కట్టుకున్న వాళ్ళకు కూడా ప్రోత్సహించి త్వరితగా బిల్లు ఇచ్చి ఆ ఇల్లు కంప్లీట్ చేయాలి. ఎందుకంటే సొంతింటి కల నెరవేరుతున్న సమయంలో వాళ్ళ ఆనందం నిజంగా కూడా చాలా సంతోషం. నిజంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన ఒక నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇండ్లు ఇలా ప్రజలంతా సంతోషంతో కట్టుకుంటున్నారు. వాళ్ళే ఉత్సాహంతో ముందుకు వస్తారు కాబట్టి వాళ్ళకు కూడా ప్రభుత్వం నుంచి ప్రోత్సాహం ఇచ్చి త్వరితగతి కంప్లీట్ చేయాలి. ఏ దశలు ఉన్నాయి, ఎక్కడెక్కడ ఏమైనా ప్రాబ్లం ఉన్నాయా, ఇసుక ప్రాబ్లం ఉందా, వాళ్ళకి ఏమైనా అక్కడ ప్లేస్లో పర్యవేక్షించి ఇలా పొద్దు నుంచి ఇదే కార్యక్రమం ఉన్నాం. త్వరితగతిన ఈ రెండు మూడు నెలలనే ఈ నూట అరవై ఇండ్లు కంప్లీట్ చేస్తామని చెప్పి వాళ్ళందరూ కూడా ఆఫీసర్లు కానీ అక్కడ లబ్ధిదారులు చెప్పడం జరిగింది. చాలా సంతోషం. ఈ ఇండ్లు పూర్తి కాగానే రెండే ఫేస్లో కూడా తప్పకుండా అర్హులందరికీ, నిరుపేదలు ఉన్నటువంటి నిరుపేదలకు అర్హులందరికీ ఇందిరమ్మ ఇయ్యడం లక్ష్యంగా ఈ ప్రభుత్వం పనిచేస్తుంది. మా గౌరవ ముఖ్యమంత్రి ప్రజాపాలన ద్వారా తల్లి సోనియమ్మ ఇచ్చినటువంటి అభయహస్తం ఆరు గ్యారెంటీలు ఒక్కొక్కటిగా ఇంప్లిమెంట్ చేసుకుంటూ ప్రజాపాలన జరుపుతున్న సందర్భంలో ప్రజలంతా కూడా ఆనందాలతో ఉన్నారు. ఇటు రైతులు కూడా, ముఖ్యంగా నిరుద్యోగులు కూడా చాలా ఆనందంగా వ్యక్తం చేస్తున్నారు. ఇక్కడ ఉద్యోగాల విషయంలో కానీ, రైతు రుణమాఫీ కానీ, రైతు భరోసా కానీ, ఇలా గ్రామాలలో చూస్తుంటే కొత్త రేషన్ కార్డులు పదేళ్ళు ఇయ్యేటువంటి రేషన్ కార్డులు ఇలా కొత్త రేషన్ కార్డులతో పాటు యూనిట్ల యాడ్ కూడా పెద్ద ఎత్తున జరుగుతుంది. ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు. మా గౌరవ ముఖ్యమంత్రి ప్రజాపాలన ద్వారా ప్రజలకు సంక్షేమం ఒకవైపు, అభివృద్ధి ఒకవైపు రెండు అందిస్తున్న తరుణంలో ఇలా ఆలేరులో ఉన్నటువంటి హెడ్ క్వార్టర్లో ప్రతి ఇల్లును ఇందిరమ్మ పరిశీలించి త్వరితగత పూర్తి చేయాలనే లక్ష్యంతో పనిచేస్తున్నాం.
అన్న సైదాపురంలో ఇచ్చినట్టు ముందుగా గ్రామంలో కట్టిన ఇంట్లకు పట్టు వస్త్రాలు కానీ పొట్టేలు అట్లాంటివి.
తప్పకుండా ఈ ఆలేరు టౌన్లో పన్నెండు వార్డులు ఉంటాయి. అంటే మేము ఏంటంటే వాళ్ళని ప్రోత్సహించాలి, వాళ్ళకు కొంచెము ఎంకరేజ్ చేయాలనే ఉద్దేశంతో ప్రతి వార్డులో ఎవరైతే ముందుగా ఇల్లు కంప్లీట్ చేసి గృహప్రవేశం చేస్తారో వాళ్ళకు పట్టుబట్టలతో పాటు యాటపిల్లలు ఇస్తాను మాట ఇచ్చిన. అన్ని గ్రామాలలో త్వరితగతిన పూర్తి చేసి ఎవరైతే తొందర గృహప్రవేశం మొదట గృహప్రవేశం చేస్తే వాళ్ళకి ఏట పట్టు వస్త్రాలు ఇస్తాను అప్పుడు మాట ఇచ్చినా ఇప్పుడు ఇస్తా. ఈ రెండు మూడు రోజులనే ఇక్కడ మంతపూర్లో కూడా గృహప్రవేశం చేయబోతున్నాం, వాళ్ళకు కూడా ఇచ్చే కార్యక్రమం.